Audio Jungle.
పేరు బండి శ్రీనివాస్. నేను చేసే వర్క్ ఏంటంటే మన డిఓఏ ఆప్థమాలజీ. నేను ఉచిత కంటి ఆపరేషన్స్ డిబిసిఎస్ తరఫున ఇప్పటి వరకు ఒక 50,000 అబోవ్ చేసిన కారణంగా నన్ను ఎక్కువ ఆపరేషన్లు చేయించిన వ్యక్తిగా గుర్తించి నాకు డాక్టరేట్ ప్లస్ భారత సేవా అవార్డు ఇవ్వడం జరిగింది. మాకు మనం ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. మేము ప్రతి విలేజ్లో ఉచిత కంటి ఆపరేషన్ జనగాం డిస్టిక్ ప్లస్ హన్మకొండ, సిద్దిపేట చాలా చాలా అక్కడ పెట్టడం జరిగింది. ఉచిత ఆపరేషన్స్ పుష్పగిరి హాస్పిటల్లో మేము ఫ్రీగా ఆపరేషన్ చేయించడం జరిగింది. ప్రతి బీదవారికి కూడా కళ్ళు లేని వాడికి వాళ్ళు అవసరం అంటే నా సొంత వెహికల్లో ఎక్కించుకొని తీసుకుపోయి చేయించిన రోజులు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి సేవ చేయడం వల్ల నాకు చాలా సంతోషకరమైన విషయము. మళ్ళీ నా ఈ సంతోషకరమైన విషయం కూడా నాకు మనం ఫౌండేషన్ ద్వారా వాళ్ళు ఆలోచించి నన్ను గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. దీని తరపున నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఇప్పుడు మీరు ఈ పేదవారికి ఉచితంగా ఆపరేషన్ చేపిస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేయిస్తున్నారు?
సార్, గత 20 సంవత్సరాలు.
అంటే వారికి ఎట్లా మీరు వాళ్ళని గుర్తించడం ఎట్లా గుర్తిస్తారు?
మేము విలేజ్కి పోయి విలేజ్లో గ్రామ పంచాయతీలో కూర్చుండి వాళ్ళకు డమ్కాయించి వాళ్ళ కళ్ళు కనబడడంలో పిలిపించుకొని అక్కడ సర్పంచ్ ద్వారా ఎంపీటీసీ ద్వారా వాళ్ళ సహకారం తీసుకొని మేము గుర్తించి తీసుకెళ్ళడం జరుగుతుంది.
వాళ్ళని ఐడెంటిఫై ఎట్లా చేస్తారు?
మేము చెక్ చేస్తామండి. మేము చెక్ చేసి వారికి కంటికి ఎలాంటి జబ్బు ఉన్నా ఏది ఉన్నా కూడా మేము ఐడెంటిఫై చేసి ఆ జబ్బుకు నివారణగా మేము ప్రతి చర్య చేయడం జరుగుతుంది.
వాళ్ళకి ఆపరేషన్ చేయిస్తారు కదా, చేయించినప్పుడు వాళ్ళకు కొంచెం ఫస్ట్ ఎయిడ్లో ఉన్నప్పుడు మందులు ఏమన్నా మీరు ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
మందులు ఇస్తాము, అద్దాలు ఇస్తాము.
వాళ్ళకు కంటి ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకు ఉచితంగా ఆపరేషన్.
స్వచ్ఛంద సంస్థల ద్వారా మీరు ఇప్పిస్తారా, లేకపోతే ప్రభుత్వం నుంచి ఇప్పిస్తారా, మీరు సొంతంగా ఇప్పిస్తారా?
ఇది మాకు డివిసిఎస్ తరఫున, హాస్పిటల్ తరఫున మేము ఇప్పిస్తాం.
హాస్పిటల్ తరఫున ఇస్తారు.
హాస్పిటల్ పుష్పగిరి.
ఇప్పుడు ఎంతవరకు సుమారు ఎంతమందికి మీరు కళ్ళజోడు ఇప్పించారు, ఎంతమందికి మెడిసిన్స్ ఇప్పించారు?
మేము కళ్ళజోడు సుమారు ఒక నా సొంత పూచికత్తుగా ఒక 2500 మందికి నేను ఫ్రీగా ఇప్పించాము. మళ్ళీ ప్లస్ ఏంటంటే ఆ ఉచిత కంటి ఆపరేషన్ మాత్రం చాలామందికి ఎబో 50,000 ఎబో ఇప్పటి వరకు.
వారికి ఏమన్నా మీరు ఫీజు ఏమన్నా వేస్తారా, ఎట్లా?
మేము ఫీజు గీజు అనేది ఏముండదు సార్. మేము ఏంటంటే వాళ్ళు మేము మెడిసిన్ వాళ్ళు కొనుక్కోవాల్సి వస్తుంది. మెడిసిన్ ఏదో చుక్కల మందులు అవి ఇవి వాళ్ళు తీసుకుంటే సరిపోతుంది.
వాళ్ళకు మీరు అప్రోచ్ కావాలంటే మీ నంబర్లు ఎట్లా ఉంటాయి? మరి ఎక్కడెక్కడ మీరు కలవాలంటే ఎట్లా కలవాలి వాళ్ళు?
హన్మకొండలో నా సెంటర్ ఉంది. మళ్ళీ ఏంటంటే మేము ప్రతి మేము వెళ్ళే సెంటర్ వాళ్ళకు ప్రతి మన కార్యదర్శులకు కానీ ఆశా వర్కర్స్ కానీ ప్రతి అందరికీ మా ఫోన్ నెంబర్లు ఇస్తాము. వాళ్ళకి ఎలాంటి ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ అవ్వమని చెప్తాం.
ఇక్కడ మీకు ఏమైనా బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా జిల్లాలో?
ఇక్కడ జిల్లా వైజ్ బ్రాంచెస్ ఏం లేవండి. మేము మాకు నేనే విలేజ్కి వెళ్ళి మళ్ళీ మన ఆశా వర్కర్స్ కానీ వాళ్ళకు హెల్త్ ఏఎన్ఎం వాళ్ళకి చెప్పేసి వాళ్ళకు ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా ఇబ్బంది ఉందంటే మా దగ్గర పంపించండి, మేము చూసుకుంటామని చెప్తాం.
ఇప్పుడు దాదాపు మీరు ఎన్ని జిల్లాల్లో మీరు ఈ పథకాన్ని చేపట్టారు?
ఇది పాత వరంగల్ డిస్టిక్ ప్లస్ కరీంనగర్ డిస్టిక్లో ప్లస్ సిద్దిపేట డిస్టిక్.
అంటే ఆపరేషన్స్ అంటే ఏ రకం ఆపరేషన్ చేస్తారు? చాలా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చేస్తారా, లేక యంగ్ వాళ్ళకు కూడా యాక్సిడెంటల్గా పోయిన వాళ్ళకు, తర్వాత ఈ మసక కొంత మసక పడుతుంది కదా కళ్ళు, వాళ్ళకు కూడా ఎట్లా చేస్తారు?
లేదు సార్, మేము కాంటాక్ట్ ఫామ్ అయిన వాళ్ళకు కాంటాక్ట్ సర్జరీ చేస్తాం. కొందరికి ఇప్పుడు వచ్చే మనం తినే ఫుడ్తోనే వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, చిన్నపిల్లల్లో వచ్చే రెటీనా సర్జరీస్ కానీ, ఒక నేను నా తరపున ఒక ఐదుగురికి మాత్రం రెటీనా రిప్లేస్మెంట్ కూడా చేయించాం, కార్నియా రిప్లేస్మెంట్.
ఇప్పుడు చాలామంది క్యాంపులు పెడుతున్నారు కదా, మీరు క్యాంపు ద్వారా తీసుకెళ్తారా, ఎట్లా తీసుకెళ్తారు?
మేము క్యాంప్ ద్వారా తీసుకెళ్తాం సార్, క్యాంప్ ద్వారా తీసుకెళ్తాం
క్యాంప్ ద్వారా తీసుకెళ్తారు. ఇప్పుడు కొంతమంది హాస్పిటల్లో కూడా క్యాంప్స్ పెట్టి చేస్తున్నారు కదా, వాళ్ళకు మీకు తేడా ఏంటి?
సార్. వాళ్ళ మాది మేము పంపించేది I institute sir.
మేము పంపించేది I institute. మేమేంటంటే ఒక ఇన్స్టిట్యూట్కి పంపిస్తాం. అక్కడ ఏంటంటే మీకు కంటికి సంబంధించిన అన్ని పరీక్షలు జరుగుతుంటాయి, A to Z. ఇక్కడ హన్మకొండది హాస్పిటల్స్, హాస్పిటల్కును ఇన్స్టిట్యూట్కు చాలా డిఫరెన్స్.
ఇప్పుడు ఇంకా కొత్తగా ప్రణాళిక ఏమైనా చేయబోతున్నారా?
సార్? ఇప్పుడు ఏంటంటే కొత్త ప్రణాళికలు మా ద్వారా ఎవరికి కంటికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఇప్పుడు వచ్చే జనరేషన్ వాళ్ళకు కూడా ఎక్కువ చాలా చిన్నపిల్లల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ చిన్నపిల్లల మనకు తెలియకుండానే గ్లైకోమా కూడా స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే మైహోపియా, చిన్న వయసులో ఎక్కువ చూపు, ఎక్కువ అద్దాలు రావడం, పవర్ రావడం, అలాంటి ప్రాబ్లం జరుగుతున్నాయి. అలాంటి వాటికి మేము ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా మేము హాస్పిటల్కి పంపించి మేము చెక్ చేయిస్తాం.
ఇప్పుడు పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి కూడా ఎక్కువ వస్తున్నాయి కదా, ఇవి రావడానికి కారణాలు ఏమన్నా మీకు ఉన్నాయా మన ప్రేక్షకులకి?
ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలకి ఎక్కువ రావడం అంటే ఇప్పుడు వాళ్ళు మనం ఇప్పుడు ఈ జనరేషన్లో మొత్తం కెమికల్ ఫుడ్సే ఎక్కువ తీసుకుంటున్నాము. ప్లస్ ఏంటంటే ఈ చిన్నపిల్లలకు మళ్ళీ ఇప్పుడు ఒకప్పుడు ఒక 10, 20 సంవత్సరాల కింద అసలు ఫోన్ అంటే తెలియదు. ఇప్పుడు ఏంటంటే వాడు పాలు చీకాలన్నా ప్లస్ ఒక చిన్న అన్నం తినాలన్నా ఫోన్ ఇవ్వడం, వానికి ఫోన్లతోని ఎఫెక్ట్ చేసుకుంటూ స్క్రీన్తోని లైటింగ్ ప్రాబ్లమ్స్, డీజే లైట్స్ ఉంది. డీజే లైట్స్తో ఏంటంటే మనం బాగానే ఉంటాము, ఆ డీజే లైట్ మన కంటి మీద వెళ్ళిపోయింది అనుకోండి, ఓసారి ఆ డీజే లైట్తో కూడా కంటి చూపు ప్రాబ్లం అయ్యి కంటి చూపులు కూడా ప్రాబ్లం అవుతున్నాయి. మనము ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలకు దయచేసి మీరు ఫోన్ ఇచ్చుకుంటూ తినబెట్టడం కానీ చదివియడం కానీ అలాంటివి చేయకండి. అవసరం ఉంటే పెద్ద స్క్రీన్ మీద ఇలాంటివి ఏమన్నా పెట్టి చేయండి. లేకపోతే ఏంటంటే మీరు ప్రొటెక్షన్స్ తీసుకుంటూ పిల్లలకు ఫోను దూరం చేయడమే మంచిది. ఇప్పుడు జనరేషన్లో ఏంటంటే వాడు ఇంతకుముందు ఆడుకునేటోళ్ళు బయటికి పోయి ఆడుకునేది, సైకిల్ మీదనో చిన్న పిల్లలతో ఆడుకుంటూ, అప్పుడు ఏంటంటే ఈ ఆటలన్నీ పోయి ఇప్పుడు ఏంటంటే సెల్ ఫోను ఆట. ఈ సెల్ ఫోన్ ఆట చేయవాడికి ఏంటంటే ఆ రేడియేషన్తో కంటిలో ఉన్న ఆప్టిక్ నర్వ్స్ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రాబోయే భవిష్యత్తులో కూడా మనకు ఎక్కువ ఇంకా చిన్నపిల్లలకి ఎక్కువ సైట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఎక్కువ శాతం ఈ మొబైల్ వల్ల ఎక్కువ వచ్చే
చాలా ఎక్కువ వచ్చేవి ఉన్నాయి. కంటి చూపు మసకగా ఉన్నదని కంటి ఆపరేషన్ చేసుకోకుండా ఇవాళ రేపు చేసుకుంటా పని ఉన్నది అటు ఉన్నది ఇటు ఉన్నది అని చెప్పి చాలా నెగ్లెక్ట్ చేస్తే మన కంటి లోపల నీటి కాసుల జబ్బు, ఇది తెలుగులో అంటారు గ్లైకోమా అని అంటారు. ఆ గ్లైకోమా జబ్బుతోని కంటి చూపు మొత్తమే మందగించి కంటి చూపు కనబడని అవసరం కనబడని ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. అలాంటప్పుడు మీరు మనం ఏంటంటే ముందు జాగ్రత్తగా ఖచ్చితంగా చేసుకోండి. మళ్ళీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ, బీపీ ఉన్న వాళ్ళు కానీ, హైపర్ టెన్షన్తో కూడా కంటి మీద ఎఫెక్ట్ జరుగుతుంది. ఆ ఎఫెక్ట్ అనేది మీకు ఉండకుండా ఉండాలంటే ఆ కంటి మీద మీరు కళ్ళు ప్రాబ్లం కాగానే వెళ్ళి చెక్ చేయించుకోవడం చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు ఎవ్రీ మ్యాక్సిమం 6 మంత్ కాకుండా 1 ఇయర్కి ఒకసారైనా మీరు టెస్ట్ చేయించుకొని, రెటీనా టెస్ట్ అవన్నీ చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.